Hey guys, welcome back to our channel. It's me Divya. So నేనైతే వీడియోలోకి వచ్చి చాలా డేస్ అయిపోతుంది. సో ఈరోజు వీడియో స్పెషల్ ఏంటో తెలుసా? మేమైతే చిన్న తిరుపతి అయితే వెళ్తున్నాం. సో ద్వారకా తిరుమల అండ్ ఇంకా అక్కడైతే మంచిగా ఎంజాయ్ చేస్తాం. సో నేంటి ఇంట్రో నేను ఒక్కదాన్నే కొడుతున్నాను అనుకుంటున్నారా? లేదు, మా వదిన కంటిన్యూ అయింది. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి తనని రిసీవ్ చేసుకొని అందరం కలిసి అయితే వెళ్తాం. సో నాతో పాటు మీరు కూడా చూడండి అండ్ మా దర్శనం అయితే ఎలా జరిగిద్దో మీరు కూడా చూడండి. అండ్ అందరూ బాగుండాలి, అందరిలో మనం కూడా ఉండాలి. సో అక్కడికి వెళ్ళాకైతే మా వదిన దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే కంటిన్యూ చేస్తాం.
అండ్ ఇంకా నేనైతే మా వదిన దగ్గరికి అయితే వచ్చేసాను. సో చూడండి, మా వదిన అయితే కారు ఎక్కుతుందనమాట.
Hey guys, how are you? ఎలా ఉన్నారు? ఇంకా నేనైతే కార్ అయితే ఎక్కేసాను అనమాట.
ఇంకెక్కేసింది, ఇంకా హడావుడి చేస్తుంది చూడండి మా వదిన, ఇంకా మాట్లాడతానే.
ఇంకా మధ్యలో అయితే ఫుడ్ తింటుంది, ఫ్రూట్స్ తింటుంది. అంటే ఫాస్టింగ్ కదా, అందుకని అలా తింటుంది. నేనైతే
ఆమె అయితే ఇంకా అక్కడ పాటలు అయితే పాడుతుంది.
ఇంకేం చేయాలో తెలియక అలాగా సాంగ్స్ వింటూ అలాగా మా జర్నీని అయితే అలా కొనసాగిస్తున్నాం అనమాట.
వచ్చేసాం చూడండి అక్కడైతే ద్వారకా తిరుమల.
మా లొకేషన్కి అయితే రీచ్ అయిపోయాము.
సో మీరు ఎంతమంది వెళ్ళారో మాకు కింద కమెంట్ చేయండి.
వెళ్ళని వాళ్ళు అంటే ఎవరు ఉండరు, వెళ్తారు. కాకపోతే ఇక్కడ మహాశివరాత్రి రోజునైతే అసలు చాలా ఖాళీగా ఉందన్నమాట. ఇంకా మొత్తం చూసుకొని చాలా ఎంజాయ్ చేసి వచ్చామన్నమాట.
దాంతో ఫాస్టింగ్లో వెళ్ళడం కదా డే మొత్తం కొంచెం ఇదిగా అనిపించింది. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
మేమైతే ఫైనల్గా
సో ఫైనల్గా అయితే మేము చిన్న తిరుపతి రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా ఏంటంటే కేశఖండన అంటే మూడు కత్తెలు ఇద్దామని చెప్పి అయితే అనుకున్నాము.
ఇంకా నేను మా లక్కీ అయితే మూడు కత్తెరలు ఇవ్వడానికి అని చెప్పి లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా టికెట్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అయిపోయాం. ఇంకా నేను ఎందుకు మూడు కత్తెరలు ఇచ్చానంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్తో కొన్ని దరిద్రాలు పోయినాయి అనమాట. మీకు ముందు చెప్తాను,
ముందు ముందు వచ్చే వీడియోల్లో తెలుస్తుంది ఆ దరిద్రం ఏంటో అనేది కూడా మేము నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అయితే మీకు అనౌన్స్ చేస్తాము.
ఇంకా ఫుల్ వీడియో చూస్తున్నట్టయితే
ఇక్కడైతే లక్కీ అయితే కత్తిర్లు అయితే ఇస్తున్నాడు. సో వాడైతే నోరంతా వదిలేసి చూస్తున్నాడు.
ఇంకా అక్కడ నేనేం చెప్తున్నానంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్తో కొన్ని దరిద్రాలు పోయినాయి, ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉన్నానని చెప్పి అక్కడైతే కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే కొన్ని దరిద్రాలు టూ థౌజండ్ ట్వంటీ పోతేనే మనకి మంచిది, అప్పుడే కొంచెం హ్యాపీగా ఉండగలుగుతాం అనమాట. ఇంకా నేను అందుకనే మూడు కత్తెరలు అయితే ఇచ్చాను.
అండ్ ఇంకా మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో దర్శనానికి అయితే ఫోన్స్ అలౌ చేయలేదు.
సో ఫైనల్గా అయితే మేము దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
సో ఫైనల్గా అయితే మా దర్శనం అయితే అయిపోయింది.
ఇంకా మేము ఫాస్టింగ్ కదా, ఏం తెలియదు, జస్ట్ వాటర్ తాగాము. ఇంకా చిన్న చిన్న తిరిగి వస్తాం.
సో మాకైతే ఇంకా టెంపుల్ లోపలికైతే ఫోన్ అలో లేదు. ఇంకా కంప్లీట్ చేసేసుకొని బయట అయితే ఇంకా చిన్న చిన్న షాపింగ్స్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా శారీస్ అయితే చూస్తున్నాము.
ఇంకా మా మమ్మీ అయితే మా మమ్మకి శారీ ఇస్తున్నారు గిఫ్ట్, దేవుడిది కదా ఇంకా అందుకే తీసుకొని ఇస్తున్నారు. అండ్ ఇక్కడైతే ఇంకా ఇంటికి కావాల్సిన చిన్న చిన్న వస్తువులు అయితే తీసుకుంటున్నారు. అండ్ ఇంకా తిరుపతి వెళ్ళాము అంటే హ్యాండ్కి తాళ్ళు కొనుక్కుంటారు కదా, సో అవి అయితే కొనుక్కున్నాం మేము. అండ్ ఇక్కడైతే చిన్న మంకీ చూస్తుంది చూడండి, అదే మా లక్కీ అనమాట.
<laughs> ఇక్కడ ఇంకా అయితే మా జాను అయితే ఫొటోస్ తీ తీ అని చెప్పి నన్ను పిచ్చి పిచ్చి చేస్తున్నాను అనమాట. అందుకే నేను అలా చూస్తున్నాను. ఇంకా మేమైతే ఫుల్ టైర్డ్ అయిపోయాం, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏం తినలేదు. ఇంకా అక్కడైతే నెక్స్ట్ అదేంటి ఎలిఫెంట్ గజ గజలక్ష్మి అంట, చాలా బాగుంది.
ఎలిఫెంట్ చూడ్డానికి అయితే వెళ్ళాం.
నేనైతే అది చూడడం ఫస్ట్ టైం, నాకైతే బాగా నచ్చింది. అసలు ఆ తొండంతో ఆశీర్వాదం ఇచ్చినప్పుడు అసలు మైండ్ బ్లోయింగ్, నాకైతే కొట్టేసిద్దేమో, ఒక్క కొట్టుకే పక్కకి వెళ్ళిపోతాం అన్నట్టుగా ఉంది.
నందిని తీస్తాను. సో ఫైనల్ గా మేమైతే ఎలిఫెంట్ గజేంద్రుని చూడడానికి అయితే చాలా బాగుంది.
అది కొట్టగానే అంత దూరం వెళ్ళి పడతాం అసలు.
అసలు చాలా బరువుగా ఉంది, కానీ అలా దగ్గరికి వెళ్ళి చూడడం కూడా అదొక అదృష్టమే. కానీ మేము వెళ్ళాము, చాలా బాగా నచ్చింది నాకైతే. నాకైతే నా ఇన్నర్ ఫీలింగ్ చాలా బాగుంది తెలుసా.
సో మీలో ఎవరన్నా చూడనోళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో చాలామందికి తెలీదు ఆ ద్వారకా తిరుమల కొంచెం పైకి వెళ్ళాక ఉంటుంది. సో మీలో ఎవరన్నా విజిట్ చేయని వాళ్ళు ఉంటే వెళ్ళి విజిట్ చేయండి. సో చాలా మంచిది అంత దగ్గర నుంచి చూడడం. నేనైతే ఇంకా ఆశీర్వాదం తీసుకుంటున్నాను. అక్కడైతే అసలు అలా పెట్టగానే నాకైతే తల వంగిపోయింది. మా లక్కీ తల అయితే పక్కకి వెళ్ళిపోయింది పాపం.
<laughs>
వాడు రాను రాను అని భయపడుతూనే ఉన్నాడు. బట్ కానీ మేమైతే బలవంతం తీసుకొని వెళ్ళాం.
ఇంకా మా ఈ మహాశివరాత్రి అయితే తిరుపతిలో గడిచిందనమాట. ఎలా ఉందో కమెంట్ చేయండి. Do subscribe.
Thank you for watching.